హాయ్ అందరికీ. మిగిలిన దోస రుబ్బుతో పొంగనాలు ఏ రకంగా చేయాలో చూసేద్దాం. దానికోసం కావలసినంత దోస రుబ్బును తీసుకొని అందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరని వేసుకొని జీలకర్ర, సాల్ట్ని కూడా యాడ్ చేసి కొంచెం వాటర్ని అయితే పోసుకోవాలి. థిక్గా ఉన్న బ్యాటర్ని కాస్త లూజ్గా వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే పలచగా చేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన పొంగనాల ప్యాన్ని పెట్టుకొని ఒక్కొక్క చుక్క ఆయిల్ని అయితే ప్రతి గుంతల్లో వేసుకొని కాసేపు వేడి చేయాలి. ఇప్పుడు ఇందులో పొంగనాల బ్యాటర్ని అయితే ప్రతి గుంతల్లోనూ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫిల్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయితే కుక్ చేయనివ్వాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒకవైపు టర్న్ చేసుకున్నాక రెండో వైపుని కూడా ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూసారా ఎంత ఈజీగా పొంగనాలు తయారైపోయినాయో. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పొంగనాలన్నింటినీ తీసుకొని పల్లీ చట్నీతో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీ అయిన గుంత పొంగనాలు రెడీ అయిపోయినాయి. Thank you for watching.